Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనము. ఆయన మరల మనయందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములో నీవు పడవేయుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రజల పట్ల కనికరము చూపించేటువంటి దేవుడు. వారి యొక్క పాపములను, అపరాధములను, దోషములను సముద్రములో పడవేసి కనికరించేటువంటి కనికర సంపన్నుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, మీలో ఒకవేళ పాప భారము అనగా మనం ఇది చేసామే, మనము భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నామే, మనకి అభివృద్ధి కలగదే, మనకు ఆశీర్వాదము దొరకదే, మన జీవితము మారదు, మన మనస్సు మారదు అనేటువంటి ఒక సందేహమైనటువంటి స్థితిలో మీ హృదయాలను ఉంచుకొనవద్దు. దేవుని బిడ్డ, దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన మరలా కనికరము చూపించేటువంటి దేవుడు. అయితే మీరు మరలా పాపమునకు మరలా బానిసలు కాకుండా మరలా తిరిగి అదే పాపమును, అదే ఆలోచనలు, పాపపు ఆలోచనలు లేకుండా ప్రభువు సముద్రములో ఆ పాపములను పడవేశారని నమ్మి విశ్వసించి పరిశుద్ధమైన మార్గములో భయభక్తులతో నడిచినట్లయితే ఆయన మరలా జ్ఞాపకం చేసుకోడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులైతే చిన్న తప్పిదము చేస్తే దాని జీవితాంతము జ్ఞాపకం చేసుకొని దానిని పెట్టే మనుషులను హింసిస్తూ ఉంటారు, మనుషులను బాధ పెడుతూ ఉంటారు, మాటలతో నొప్పిస్తూ ఉంటారు ఆ విషయాన్ని బట్టి. కానీ దేవుడు అలాంటి వారు కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కనికరము చూపిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీరు చేసిన అపరాధములను సముద్రములో వేసేస్తాను, మీరు వాటి వైపు చూడొద్దు, మరలా తిరిగి నా వైపు చూడండి, నా వెలుగును మీ ముఖముల మీద ప్రకాశింపచేస్తాను, నా జ్ఞానాన్ని మీకు ఇస్తాను, నా మంచితనాన్ని మీకు నేర్పుతాను, నా మార్గాన్ని మీకు చూపిస్తాను, నా బోధకుని ద్వారా మీతో మాట్లాడతాను, మా బోధకుని ద్వారా హెచ్చరికను ఆదరణకరమైనటువంటి వాగ్దానములు నేను ఇస్తున్నాను, నన్ను వెంబడించండి అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానము నీవు నమ్మినట్లయితే ఆయన నెరవేర్చి ఆశీర్వదించేటువంటి నమ్మదగిన దేవుడు. మీ మనస్సులో ఉన్నటువంటి ఆ ఆలోచనలన్నీ విడిచిపెట్టి ఇకనైనా పరిశుద్ధముగా పవిత్రముగా ప్రభువుని గట్టిగా నమ్మకముగా విశ్వాసముగా వెంబడించండి. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం, కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అపరాధములను దోషములను అయా సముద్రగాధములో పడవేసి అయా మీ వెలుగుతో బిడ్డలను నింపండి, క్షమించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. సహాయము చేయని నాయన. అయా వారిలో హృదయంలో ఉన్న అపరాధ భావమును తొలగించి అయా భయమును అయా తండ్రి ప్రభువా మీ యందు కలిగి వారు జీవించుటకు సహాయము చేయండి నాయన. కృపను చూపండి అయ్యా. ఏ కుటుంబము నశించిపోతూ ఉందో, ఏ ఆత్మ నశించిపోతూ ఉందో మీరే సహాయము చేసి ప్రతి బిడ్డని ఆశీర్వదించి మహిమ పొందమని, బలపరిచి ఉత్సాహముతో ముందుకు నడిపించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.